హాయ్ అండి, welcome to Leela kitchen. ఈరోజు పప్పు మామిడికాయ తయారు చేసేసుకుందాం. పుల్ల పుల్లగా టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి ఎలా వండుకోవాలి ఏంటో చివరి వరకు చూసేయండి వీడియో. అంటే పప్పు మామిడికాయ కదా మాకు వచ్చు కదా అని కొంచెం మంది అనుకుంటున్నారా? కానీ నేను కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, బ్యాచిలర్స్కి, వంట చేయడం రాని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందని చెప్తున్నాను. నేను చాలా సింపుల్గా చెప్తాను, పెద్ద కష్టమేమీ లేకుండా. చిన్న మామిడికాయ తీసుకున్నాను. ఇప్పుడు నేను చేసేదైతే చిన్నపిల్లలిద్దరికి, పెద్దవాళ్ళు ఒక ఇద్దరికి, నలుగురికి సరిపోతుంది. ఇది బాగా పుల్లగా ఉంటుందండి కాయ, దానికోసమని చిన్న కాయ తీసుకున్నాను. కందిపప్పు అయితే ఇంత వేసుకొని నేను నాకు కొలత పెట్టుకుంటాను. గ్లాసులోకి గ్లాస్ నిండా తీసుకుని చూపిస్తాను మీకు. గ్లాస్ నిండా కందిపప్పు, చిన్న మామిడికాయ. ఇప్పుడు ఇది మనం తీసుకున్నది ఏదైనా కొలత మీకు ఎప్పుడు ఎంత అయితే సరిపోతుందో, నేను చెప్పే కొలత అయితే చిన్నపిల్లలంటే ఓ మాదిరి సైజు పిల్లలకి ఇద్దరికి, పెద్దవాళ్ళకి ఇద్దరికి, నలుగురికి సరిపోతుంది. అలా మీరు ఒకవేళ పెద్దవాళ్ళే నలుగురు ఉన్నారనుకో కొంచెం పెంచుకుని చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. అలా పప్పు 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకుని వాటర్ వంపేసుకున్నాను శుభ్రంగా. అదిగో చూడండి, వాటర్ ఏమీ లేకుండా. ఇప్పుడు ఇందులో మనం పప్పు నానబెట్టుకోవడానికి ఎంతైతే వాటర్ పోసుకోవాలో మీకు చెప్తాను. 1, 2, 3. నాకైతే గట్టిగా ఉందనుకో పప్పు మా పిల్లలు బాగా ఇష్టంగా తినరండి, అందుకోసమని కొంచెం పలచగానే చేసుకుంటాను. అందుకు గ్లాస్ పప్పుకి 3 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. అదే మీరు కొంచెం గట్టిగా కావాలి అనుకున్నారనుకో 2 గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది అన్నమాట. దీన్ని ఒక అరగంట నానబెట్టుకున్నామనుకో పప్పు ఉబ్బుతుంది అన్నమాట అండి. ఉబ్బి బాగా ఉడుకుతుంది పప్పు. దానికోసమని ఒక అరగంట పక్కన పెట్టేసుకుందాం. అరగంట అయింది కదా పప్పు నానబెట్టి, ఇప్పుడు ఎలా ఉందో మీకు చూపిస్తాను. చూసారు అది ఎలా ఉబ్బిందో పప్పు బద్ద ఇలా ఉబ్బుతుంది అన్నమాట. వెంటనే పెట్టేసుకున్నామనుకో పప్పు ఉబ్బడం అన్నది ఉండదు కానండి. ఒకవేళ మీరు ఫాస్ట్గా అయిపోవాలి, నాకు వంట తొందరగా డ్యూటీకి వెళ్ళిపోవాలి, ఏ ఊరన్నా వెళ్ళాలి, స్కూల్కి టైం అయిపోతుంది అనుకున్నప్పుడు తొందరగా కడిగేసి పెట్టేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇప్పుడు మనం ఏదైతే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నాను. మీకు కొలత తెలుస్తుందని చెప్తున్నాను అనమాట. ఇది చిన్న కాయ మామిడికాయ, పుల్లగా ఉంటుంది అన్నమాట. అందుకోసమని ఒక గ్లాస్ వేసుకుంటున్నాను. అర టేబుల్ స్పూన్ పసుపు, ఓ టేబుల్ స్పూన్ ఉప్పు, ఓ టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి ఉడికే పప్పు పొంగదన్నమాట. దానికోసమని మెయిన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయ తీసుకుని ఇలా బద్దల కింద 4 బద్దలు 5 బద్దల కింద కోసుకుని అందులో వేసేసుకుందాం. ఒక 7-8 పచ్చిమిరకాయలు తీసుకుని ఇలా సగం ముక్క కింద చేసుకుని అవి కూడా అందులో వేసేసుకుందాం. కలిసేటట్టు ఇలా కలిపేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని 3 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. మా కుక్కర్ అయితే 3 విజిల్స్ వేయించుకున్నాను అనుకో, పప్పు ఉడికిపోతుంది మెత్తగా. ఒక్కొక్కరు కుక్కర్ అనుకోండి 2 విజిల్స్కే ఉడికిపోతుంది, ఒక్కొక్కరితో ఒక 5 విజిల్స్ పడుతుంది అన్నమాట. అలా మీరు మీ కుక్కర్ ఎలాగైతే విజిల్స్ ఉడుకుతుందో అలా మీకు తెలుస్తుంది కాబట్టి అలా పెట్టుకోండి. మ్యాక్సిమం 3 విజిల్స్కి ఉడికిపోతుంది. కుక్కర్ విజిల్ పెట్టేసుకుని ఇప్పుడు గ్యాస్ మీద హైలో పెట్టుకుని 3 విజిల్స్ వేయించుకుందాం. కుక్కర్ విజిల్స్ అయితే అయిపోయినాయి. అది కొంచెం మనకి ఆవిరి కూడా పోయిన తర్వాత మాత్రమే మూత ఓపెన్ చేసుకుని చూసుకోవాలి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఒకసారి మనం గరిటెట్టి తిప్పుకుందాం. బాగా పప్పు గుత్తెట్టి నలిపేసుకునే అవసరం ఏమి ఉండదండి, ఎందుకంటే ఇది బాగా మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది అనుకో బాగోదు, జిగిరి జిగిరిగా ఉంటుంది అన్నమాట. అందుకోసమని మనకు పప్పు పప్పులాగా అనేటట్టు ఉంచుకుంటే పప్పు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం ఈ పప్పుని. ఒక చిన్న మూకుడు కానీ ఏదైనా గిన్నె కానీ పెట్టుకుని గ్యాస్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకుందాం. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకుందాం. మీకు ఇష్టమైతే నెయ్యి వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఓ టేబుల్ స్పూన్ ఆవాలు, ఓ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఓ 15-18 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకుని వేసుకుంటున్నాను. ఇవన్నీ కలిసేటట్టు కలుపుకుని వేగేదాకా వేపుకుందాం. వెల్లుల్లిపాయలు కూడా కొంచెం కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఎండుమిరపకాయలు 3 కానీ 4 కానీ తుంచుకుని కాడలతో పాటు వేసుకుందాం. ఎండుమిరకాయలు మాత్రం బాగా కలర్ వచ్చేంతవరకు వేపుకోవాలి. ఎండుమిరకాయలోనే టేస్ట్ వస్తుంది అన్నమాట బాగా. పప్పు మనం తినేటప్పుడు ఎండుమిరపకాయ కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది. ఎండుమిరకాయలు కూడా కలర్ వచ్చినాయి కదా, కొంచెం కరివేపాకు శుభ్రం కడుక్కుని వేసుకుందాం. ఈ తాలింపులో ఒక చిన్న చిటికెడు ఇంగువ వేసుకుందాం. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. పప్పు తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పప్పులు వేసేసుకుందాం. ఉప్పు చూసుకుందాం, ఏమన్నా తక్కువ వస్తే ఉప్పు వేసుకోవచ్చు. ఉప్పు అయితే లైట్గా తక్కువగా ఉందండి, ఓ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఉప్పు అయితే కలవదు కదా, దానికోసమని సాల్ట్ వేసుకుందాం. పప్పు మామిడికాయ రెడీ అయిపోయింది కదా, పైన కొంచెం కొత్తిమీర వేసుకుందాం. టేస్ట్ అయితే అదిరిపోతుంది అన్నమాట. నచ్చితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. రాదు అనుకోకుండా ఒక్కసారి ట్రై చేస్తారంటే సింపుల్గా వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఆవకాయ పచ్చడి, కొత్త ఆవకాయ పచ్చడి వేసుకుని మనం ఈ పప్పు మామిడికాయ ఎండుమిరపకాయతో సహా కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నాను. మీకు కూడా తినేయాలనిపిస్తుందా? ఒక్కసారి ట్రై చేసి మీరు కూడా పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని పప్పు మామిడికాయ వేసుకుని తినండి, సూపర్గా ఉంటుంది. అబ్బా టేస్ట్ అయితే చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. నచ్చితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.